బాబుతో మొత్తం పన్నెండుకి ఒక్కొక్క నమస్కారం, పన్నెండు నమస్కారాలు ఉంటాయి. స్టార్ట్. చూడండి, ఒకసారి చూడండి మీరు, తర్వాత మీరు చేతురుగానే. ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః. లోకేష్ ఒక్క నిమిషం చేయండి అమ్మా మీరు. ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానవే నమః, ఓం భానవే నమః. అలా వేయండి అమ్మా. కాలు ఎదురు కాలు పెట్టి వెనకాల ఒక కాలు కాలు లాగండి, పర్వాలేదు, ప్రాబ్లం పడకండి. ఒకవేళ చెయ్యలేకపోయినా ప్రాబ్లం పడొద్దు మీరు. ఓం ఖగాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం హిరణ్య గర్భాయ నమః, ఓం మరీచయే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం అర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః. సూర్య భగవానుడికి జై, సూర్య భగవానుడికి జై, ఆరోగ్య ప్రదాతకి. ఎందుకంటే మన ఆరోగ్యం ఉంటేనే ఎవరైనా సరే ఏదైనా పని చేయగలం. అదే ఆరోగ్యం లేకపోతే ఎంతటి వారైనా సరే మూలపడిపోతాం. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరు గుర్తించి మనం ప్రతి సాధించిన ఏది సాధించాలన్నా ఆరోగ్యంగా ఉండాలి ముందు మనం. దాన్ని శవాసనం అంటారు, కానీ ఆ శవాసనం అంటే బాగోదు, దీన్ని శవాసనం అంటారు. నేను చెప్పేదాన్ని బాగోదు బాగోదు కాబట్టి అమృతాసనం అని చెప్తాను నేను. కనుక అందరూ విశ్రాంతి దశలో పడుకోండి. అందరూ ప్రతి ఒక్కరు వెనక్కి పడుకుని పోండి, కూర్చోండి. గ్యాప్ ఇవ్వండి అమ్మా, గ్యాప్. దీన్ని అమృతాసనం అంటే శవాసనం అంటారు. ఇది చాలా మంచి ఆసనం, వెరీ గుడ్. చేతులు భూమి మీద పెట్టండి, రివర్స్ లో పెట్టండి. రివర్స్ రివర్స్ రివర్స్, ఏం రివర్స్ ఇలా పెట్టండి, ఏ ఇలాగా, మీరు ఇలాగా కింద డౌన్ డౌన్ బ్యాక్ ఇటు అలా పడుకోండి అమ్మా. ఈ చేతులు ఎడలు ఇలాగా బోర్లించండి. అదే అదే బో అంటే ఆపోజిట్ లో ఆపోజిట్ లో ఇలాగ అంత ఇలా అనక్కర్లేదు, ఇలాగా దగ్గరికి తీసుకోండి అమ్మా. మాస్టారు ఇలా ఇలాగా ఎదరికి ఎదరికి ఇలాగా కళ్ళు మూసుకోండి, అందరూ కళ్ళు మూసుకోండి.
ఇదా కళ్ళు ఫోటో తీసారా? అదందరూ ఫోటో తీసామా? ఒకసారి ఫోటో తీ మొత్తం అందరికీ. ఒకసారి నేను పడుకుంటాను. లేవకండి, అందరూ ఒక్కసారి నెమ్మదిగా కళ్ళు తెరవండి, కళ్ళు తెరవండి, ఒకసారి నెమ్మదిగా పైకి లేవండి. ఎలా ఉంది? రిలాక్స్ గా ఉందామండి. Very good, thank you. ఇప్పుడు దీన్ని వజ్రాసనం అంటారు. వజ్రాసనంలో కూర్చోగలిగితే కూర్చోండి అమ్మా, లేదంటే బాసమాట వేసుకోండి. ట్రై చేయండి. వజ్రాసనం అనేది చాలా మంచిది. ఎందుకంటే మనం పూజ చేసుకున్నప్పుడు భోజనం తింటాం కదా, అది త్వరగా కొంతమంది డైజెషన్ అవ్వదు. ఈ డైజెషన్ కి చాలా చాలా మంచిది ఈ వజ్రాసనం అనేది. అది కూర్చుని పోండి. ఒకవేళ మీరు వేయగలకపోతే మాత్రం వద్దు, ఎందుకంటే ఒకసారి మనకు ఒకసారి అన్నం తినేస్తామా, చిన్నప్ప రాదు. కొంతమంది వేయగలరు, కొంతమందికి ఉంటుంది, అందులో తెలుస్తుంది కొంతమందికి. వాళ్ళు పర్వాలేదు వేయొచ్చు. అందరూ ఇక్కడ నొప్పెట్టేస్తాయి మీకు, మీకు అర్థం కాకపోతే నొప్పేస్తాయి. మామూలు కూర్చుని పోండి అందరూ. ఒకసారి నెమ్మదిగా పైకి లేవండి. నేను ఆసనాలు వేసి చూపిస్తాను.